హాయ్ కిడ్స్, బాగున్నారా? ఈరోజు మనం ఒక మంచి స్టోరీ చెప్పుకుందాం. అనగనగా ఒక అడవి ఉందంట. ఆ అడవిలో చాలా జంతువులు ఉండేవి. ఆ జంతువులలో ఒక కోతి, ఒక తాబేలు ఉండేవి. కోతి, తాబేలు చాలా మంచి ఫ్రెండ్స్ అన్నమాట. తాబేలు చాలా సంతోషంగా ఉండేవి. ఒక తాబేలుకి ఇదంతా నచ్చలేదు. ఎలాగైనా వీటి స్నేహాన్ని చెడగొడదాం అనుకుంది. తాబేలుకి చెడ్డ తాబేలు లేనిపోనివన్నీ చెప్పింది. ఆ విషయాలను నెమ్మదిగా నమ్మడం మొదలుపెట్టింది. కోతికి తాబేలుకి చాలా పెద్ద గొడవ జరిగింది. ఎంత పెద్ద గొడవ అంటే ఒకదాన్ని ఒకటి కొట్టుకునేదాకా వచ్చినాయి. కోతి తన ఒక సైన్యాన్ని రెడీ చేసుకుంది. తాబేలు తన ఒక సైన్యాన్ని రెడీ. రెండూ యుద్ధానికి సిద్ధమైనవి. కోతి ఒక రాయి తీసుకుని తాబేలు డిప్పపై కొట్టింది. తాబేలుకి ఏమీ కాలేదు. యుద్ధంలో తాబేలు, నా డిప్ప చాలా మందంగా ఉంటుంది, మీరు ఓడిపోతారు అని కోతుల్ని అవహేళన చేసి బాగా వెక్కిరించాయి. ఒక ఐడియా వచ్చింది. నీ డిప్ప మాత్రమే గట్టిగా ఉంటుంది, నీ వెనక భాగం చర్మమే కదా, దీన్ని పెట్టి రాయి పెట్టి కొడితే దెబ్బకి చచ్చి ఊరుకుంటావు అని రాయితో కొట్టింది. తాబేలు చనిపోయింది. అలా మిగతా కోతులు కూడా తాబేలుని అలాగే కొట్టడం మొదలుపెట్టాయి. తాబేళ్ళన్నీ చనిపోయాయి. కోతి సైన్యం గెలిచింది. పిల్లలు, తాబేలు చెడు మాటలు వినడం వల్ల తన ప్రాణాలు పోగొట్టుకోవడమే కాకుండా తన స్నేహితుల ప్రాణాలు కూడా పోగొట్టింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.